ధ్యాన మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome back to our channel Padmaja Patriji meditation channel. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ బాగున్నారనుకుంటాను. మనందరం కూడా ఆధ్యాత్మికంగా ఎంతో ముందుకెళ్తూ ఉన్నాం. పత్రిజీ గారి సందేశం ప్రకారం, ఆదేశం ప్రకారం మనం వన్ not eight PSSM మాస్టర్స్తో ధ్యానం, జ్ఞానం, ఆత్మానుభవాలు తీసుకుంటూ ఉన్నాం. వన్ నాట్ ఎయిట్ కంప్లీట్ అయిపోయింది, సీజన్ టూ కూడా అయిపోయింది. ఇంకా మళ్ళీ థర్డ్ సీజన్ మొదలైంది. ఫైవ్ డేస్ ఈరోజు. అందుకే జూమ్లో లైవ్ స్ట్రీమ్ చేసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు నేను వీడియో తీస్తూ ఉన్నాను. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, వారి పాదాలకు హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. దీనంతటికీ మూల కారణమైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, వారి గురువు గారైన శ్రీ సదానంద యోగి గారి దివ్య ఆశీస్సులతో మనం ఎంతో చక్కగా ఆధ్యాత్మికంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతూ ఉన్నాం. ఈ పరిణామ క్రమంలో మనం ఎంతో జ్ఞానాన్ని పొందుతూ ఉన్నాం, ధ్యాన సాధన చేస్తూ ఉన్నాం, ధ్యానంలోనే ఉన్నాం. మన ధ్యానం, జ్ఞానం ఈ విశ్వ కళ్యాణానికి ఉపయోగపడాలని కృషి చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనం చింత గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో చింతలు లేని మనిషి ఎవరు లేరండి. ఏం జరుగుతున్నా, ఎన్ని ఉన్నా ఏదో ఒక కోరికలలో ఆ చింత అనేది ఉండనే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆశ, నిరాశ, నిస్పృహ, అత్యాశ, వీటి వల్ల కూడా మనం ఎంతో పగ, ద్వేషం, కోపం, వీటి వల్ల కూడా ఆ చింతలు ప్రతి ఒక్క మనిషిలో ఉంటాయి. ఎంత మహారాజైనా కూడా చింత ఉంటుంది, ఎంత ధనవంతుడైనా కూడా లోపల ఏదో ఒక చింత ఉంటుంది. మనిషిని దగ్ధం చేసేస్తూ ఉంటుంది ఆ చింత అనేది. ఆ చింతాక్రాంతుడు అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి జీవితంలోని ఒడిదుడుకుల వల్ల ఎప్పుడు కూడా ఏదో ఒక చింత మనసును కాల్చేస్తూ ఉంటుంది. చింత లేని వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. చితి, చింత ఈ రెండు మనిషిని కాల్చేస్తాయి. చితి కేవలం నిర్జీవమైన శవాన్ని అంటే శరీరాన్ని దహిస్తుంది. చింత అనేది సజీవంగా ఉన్న ఈ దేహాన్ని దహించి వేస్తుంది. పగలు రాత్రి తిండి తిప్పలు లేకుండా, నిద్ర లేకుండా. అందుకే చింతారహితంగా బ్రతకాలని నీతి శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. పురాణేతి ఇతిహాసాల్లోనూ సామాన్యులలోనూ మానవులలోనూ మాన్యులలోనూ చింత ఎంతగా కష్టపెట్టిందో తెలుసుకోవచ్చు. మనం పురాణాల గురించి చాలా తెలుసుకోవాలండి. ఈ జనరేషన్లో ఎవరు తెలుసుకోవట్లేదు. మహాభారతంలో ఎక్కువగా చింతితుడైన వాడు ధృతరాష్ట్రుడు, కురు మహారాజు, కురువృద్ధుడు. తన జీవితమంతా పాండవుల చింతతోనే గడిపాడు. పాండవులకు న్యాయంగా ఇవ్వవలసిన రాజ్య భాగాన్ని ఇవ్వకుండా కపటి అయిన శకుని మాయాపాచికలతో పాండవులను జూదంలో ఓడించి వారి సంపదలను వారిని అడవుల పాలు చేస్తేనే గాని ధృతరాష్ట్రుడి కోరిక నెరవేరలేదు. చూసారా, జూదంలో సర్వస్వం కోల్పోయి ద్రౌపదికి నిండు సభలో జరిగిన అవమానాన్ని దిగమింగి పాండవులు అడవుల దారి పట్టారు. అప్పుడైనా మనం సినిమాల్లో చూసాం, అప్పుడైనా చింత వదిలి నిశ్చింతగా ఉన్నాడా అంటే అది లేదు, సమాధానం లేదు. పాండవులు అడవికి వెళ్ళిన తర్వాత ధృతరాష్ట్రుడు సంజయుడితో తన మనసులో రగులుతున్న చింతను బయటపెట్టాడు. అప్పుడు సంజయుడు, రాజా, పాండవులను అడవికి పంపి సమస్త భూమండలాన్ని మీ కొడుకులకు ధారాదత్తం చేశారు కదా, అయినా ఇంకా చింతిస్తూనే ఉన్నారు, కారణమేమిటి అని అడిగారు, ప్రశ్నించాడు. అందుకు ధృతరాష్ట్రుడు సమాధానం చెప్తూ, పాండవులు మహావీరులు, యుద్ధ తంత్రాలలో ఆరితేరిన వారు, బలవంతులు. అలాంటి వారితో నా కొడుకులు వైరం పెట్టుకున్నారు. తండ్రినైన నేను ఎలా చింతించకుండా ఉంటాను? ఆ మాటకు సంజయుడు, మహారాజా, ఇంతటి మహావైరం సంభవించడానికి కారణం నువ్వే కదా. భీష్మ, ద్రోణుడు, విదురాది నీతివేత్తలు ఎంతోమంది చెప్పినా కూడా వినకుండా నీ కొడుకు దుర్యోధనుడు ద్రౌపదిని నిండు సభలో అవమానించాడు. దానిని చూస్తూ ఊరుకున్నావు కానీ ఏమీ చెప్పలేకపోయావు. నీ కొడుకులకు వినాశకాలం దాపురించింది కనుక ఇలాంటి విపరీత బుద్ధులు, రాక్షస బుద్ధులు కలిగాయి. అందుకే అంటారు వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఇలాంటి దుష్టపుత్రుల వల్ల నీకు చింతకాక మరేముంటుంది అని నిష్కర్షగా ముఖం మీదే చెప్పారు. ధృతరాష్ట్రుడి వంటి మనుషులు లోకంలో ఇంకా చాలామంది ఉన్నారండి. వారు తమ బలహీనలతో అధర్మాన్ని చూస్తూ ఊరుకునే ఉన్నారు. అధర్మవర్తనులను ఎంత మాత్రము నిలపలేము. ఆ కారణంగా మనం నిత్యం వారు చింతాక్రాంతులై కాలం గడుపుతూ ఉంటారు, తిండి నిద్ర లేకుండా. ఒకరి నాశనాన్ని ఎవరైతే కోరుతారో వారికి మనశ్శాంతి లభించదు. ఎప్పుడు కూడా ఒకరిని ఆ వారి మీద ద్వేషమొద్దు, పుత్రులపైన ఆ ప్రేమతో తన పుత్రులైన పాండుకుమారులను అగచాట్లకు గురి చేస్తూ ఉంటే చూసి చూడనట్లు ఊరుకున్నందుకు పాప ఫలాన్ని యావత్ జీవితం అనుభవించాడు. కురుపుత్రుల మీద ప్రేమ, ఒకరి నాశనాన్ని కోరేవారికి మనశ్శాంతి లభించదు. చూసారా, పుత్రులపై మితిమీరిన పక్షపాత దృష్టితో ధృతరాష్ట్రుడు తన కళ్ళ ముందే తన పుత్రులు పాండుకుమారులు కూడా, వారు కూడా పుత్రులే కదా, దాయాదులు కదా, చూసి చూడనట్లు ఊరుకున్నందుకు పాప ఫలాన్ని యావత్ జీవితం అనుభవించాడు. చివరికి అధర్మవర్తనులైన తన పుత్రులు యుద్ధరంగంలో పిట్టల్లా రాలిపోతూ ఉంటే కూడా దుఃఖిస్తూ బరువుగా బతుకు నిలిచాడు, కానీ ఏమీ చేయలేకపోయాడు. ధృతరాష్ట్రుడి చింత సామాన్యమైనది కాదు, అది నిలువెల్లా దహించే భీకరాగ్నితో సమానం. అందుకే అధర్మాన్ని ఆచరిస్తే పుత్రులనైనా క్షమించరాదని, ధర్మాన్ని ఆచరిస్తే శత్రువునైనా చేరదీయాలని నీతికారులు శాస్త్రాలు మనకు చెప్తూ ఉన్నారు. ధర్మాన్ని నమ్ముకుంటే చింత దూరం అవుతుంది. ధృతరాష్ట్రుడి జీవితంలో లోకంలోని ధర్మ విరోధులకు గుణపాఠం లాంటిది. ఈ జనరేషన్లో పురాణాలు చదవని వారు, వినని వారు కనీసం ఇలాంటివి వింటూ ఉండండి, పురాణాలు చదువుతూ ఉండండి, మంచి ధర్మానికి అధర్మానికి తేడా తెలుసుకోండి. కోరిక, ఆశ, నిరాశ, అత్యాశ వీటన్నిటికీ అర్థం తెలుస్తుంది. చూసారా, ప్రపంచంలో ఈ ఏదైతే ఉందో ఆ చింతాక్రాంతం అనేది, ఆ చింతను వదిలిపెట్టకపోతే మనం ఎందుకు, మనం చాలా మందిని చూస్తూనే ఉన్నామండి. ఎంతోమంది ఆస్తి కోసమో లేకపోతే తల్లిదండ్రులను బాధ పెట్టడం ఎందుకు, తల్లిదండ్రులను బాధ పెట్టేదానికి కూడా ఆస్తే కారణం. ఆ ఆస్తి వల్లనే వాళ్ళ వాళ్ళను దూరం చేసుకోవడానికి ఎలాగైనా సరే ఈ ఆస్తి నాకే కావాలి అని ఆశ, అత్యాశ, ఈ దీని వల్లనే వాళ్ళను వృద్ధాశ్రమాలకు పంపించేస్తున్నారు, చంపేస్తున్నారు. ఎంతోమంది అలాగనే ప్రేమించామని వెంటపడుతూ వాళ్ళను కూడా చంపేస్తూ ఉన్నారు. ఎంత మనం చూస్తూనే ఉన్నాం, టీవీలలో చూస్తున్నాం, పేపర్లలో చూస్తూ ఉన్నాము. అది చాలా దుర్మార్గం పనులు చేస్తూ ఉన్నారు. అది మనసులో వాళ్లకు పగ ద్వేషాలని పెంచుతూ ఉంది, అరిషడ్వర్గాల్ని పెంచుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చింత క్రాంతులు అంటే ఈ చింతను తీసేయాలి. ఏదైతే దుర్మార్గమైన చింతలు ఉన్నాయో మనసులో వాటన్నిటినీ తొలగించేసేయండి. ఈ చింతలు, పగలు, ద్వేషాలు ఏవి ఉండవండి. Thank you, thank you very much. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ పద్మజ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జయ హో పత్రిజీ.